దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనేక సంగతులను మనకు తెలియజేశారు. అసలు ఈ సృష్టి ఎలా ప్రారంభమైంది, మన పితరులు ఎలా ఉండేవారు, ఏం చేసేవారు, వారి జీవితాల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అనేది దేవుడు మనకి తెలియజేశారు. అయితే ఇప్పుడు మనము స్టోరీ వైజ్గా ఒక్కొక్కరి కొరకు మనం తెలుసుకుందాము. మొదటిగా ఈ సృష్టి దేవుడు ఎలా చేశారు అన్నది తెలుసుకుందాము. దేవుడు ఈ సృష్టి అంతటిని 6 రోజులు చేశారు. మొదటి రోజున వెలుగు, రెండో రోజున ఆకాశం, మూడో రోజున నేల, అందరి మొక్కలు వృక్షాల్ని చేశారు. నాలుగో రోజున సూర్యచంద్రుల్ని, అందరి నక్షత్రాల్ని, ఐదవ రోజున చేపల్ని పక్షుల్ని, ఆరో రోజున జంతువుల్ని, అలాగే మనుషుల్ని కూడా చేశారు. ఇదంతా ఆదికాండం 1వ అధ్యాయం చదివితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. దేవుడు చేసిన ప్రతిదాన్ని కూడా మంచిదిగా ఎంచారు, మంచిదిగా చూశారు. ఎందుకంటే ప్రతిదీ కూడా మంచిగానే చేశారు. దేవుడు మనుషుల్లోని మొదటిగా ఆదాంని, తర్వాత హవ్వని అంటే స్త్రీని చేశారు. వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరచుకోండని, అలానే సముద్రంలోని ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పారు. మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దేవుడు తన స్వరూపమందు మానవుని చేశారు. సృష్టి అంతటినీ కూడా ఆయన నోటి మాటతో పలికారు. కానీ మనిషిని మాత్రం ఆయన చేతితో నేలమంటి ద్వారా నరుని చేసి ఆయన నాసికారంధ్రంలో జీవాత్మ ఊదారు. ఆయన నాసికారంధ్రంలో దేవుని యొక్క జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అంటే దేవుని యొక్క జీవవాయువు తీసుకొని నరుడు జీవిస్తున్నాడు. అంటే జీవాత్మ అంటే మనలో జీవిస్తున్న ఆత్మ, దేవుడు పెట్టింది. ఆ ఆత్మతోనే మనం జీవిస్తున్నాము. దేవుడు 6 రోజులు సృష్టి అంతా సృష్టించి 7వ రోజున దేవుడు విశ్రాంతి తీసుకొని ఆ 7వ రోజుని ఆశీర్వదించి పరిశుద్ధపరిచారు. దీనిలోని మనం కొన్నింటిని పరిశీలిస్తే, మొదటిగా దేవుడు సృష్టి అంతటిలో మానవుని ఒక ప్రత్యేక రీతిలో చేశారు. రెండవదిగా ప్రతిదాన్ని కూడా మంచిగా చేశారు. అంటే ఏ రోజు కూడా ఇది మంచిది కాదు అని చెప్పడానికి లేదు. ప్రతి రోజుని కూడా దేవుడు మంచిగా చేశారు, మంచిగా చూశారు. కానీ ఇప్పుడు చాలామంది ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది కాదు అని అంటుంటారు. కానీ అది మనకు అంత మంచిది కాదు. దేవుడు ప్రతిదాన్ని మంచిగా ఎంచినప్పుడు మనం ఎవరమే ఇది మంచిది కాదు, ఈ రోజు మంచిది కాదు అని చెప్పడానికి. మూడవదిగా 6 రోజులు పనిచేసి 7వ రోజున దేవుడు విశ్రమించి ఆ రోజున ఆశీర్వదించి పరిశుద్ధపరిచారు. అందుచేతనే మనం 7వ రోజున దేవుని పరిశుద్ధ దినంగా ఆచరిస్తూ ఉంటాము. మనకు ఎన్ని పనులున్నా ఒక్కరోజైనా దేవుని కొరకు మనం వెచ్చించి ఆయన్ని స్తుతించి ఆరాధించాలి.
ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకొన్ని స్టోరీస్ మనం చూద్దాము. దేవుని నామమున మరి ఒకసారి మీ అందరికీ నా వందనములు.